శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా నేను వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్యోదయమే బుధవారం. ఈరోజు బుధవారం శుభదినం అయిన రోజు, బుధుడికి ఆధిపత్యమైన రోజు, తులారాశికి కలిసి వచ్చిన రోజు, మొదటి రోజు. అలాగే ప్రత్యేకంగా ఈరోజు చాలా సంతోషమైన ఖరీదైన గుడ్డలు, దుస్తువులు వాడడం, ఖరీదైన కళ్ళజోడు వాడడం, సంతోషానికి ఎక్కువగా ఆనందానికి ఎక్కువ కలిగిన రోజు. కానీ దాంట్లో కూడా ఇబ్బందులు కలిగించే వాళ్ళు మన చుట్టూ ఉండడం, దాన్ని గమనించడం, విమర్శనలకి తావు రావడం, తగువులు రావడం కూడా జరగచ్చు. ఇది తులారాశికి అధిపతి కలిగిన భరణి నక్షత్రం, చాలా బలమైనది భరణి నక్షత్రం. దానికి అధిపతి అయిన వ్యక్తే శుక్రుడు. ఎప్పుడు శుక్రుడు ద్వితీయ రాశిలోకి సూర్యుడు అంగారకుడితో కలుస్తున్నప్పుడు మనం ఎక్కువగా ఎవరి గ్రీన్గా ఉండాలని కోరుకుంటాం. అంటే హోదా కలిగినగా కనిపించినప్పుడే ఎదుటివారి యొక్క ఆకర్షితులవుతామనేది మన మనసులో ఉన్న కోరిక. అది తులారాశి వారికి ఎక్కువ. ఈరోజు అలాగే ప్రదర్శిస్తారు. మీ ప్రతిరోజులాగా ఉండరు. ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు, మనసులు కలిసిన రోజు కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు ప్రేమ చాలా విలువైన విషయాలు, మీరు ప్రేమకు విలువ ఎక్కువ ఇస్తారు. అలాగే ప్రేమ అంటే అన్ని రకాల ప్రేమ అండి. తల్లిదండ్రులు, అక్క చెల్లెండ్రులతో, అలాగే మనం ప్రేమించిన వారు అందరూ కూడా ప్రేమ అనేది అంత బలంగా ఉంటుంది. దాంట్లో ఇబ్బందులు కలిగించే సన్నివేశాన్ని మనం గమనించాలి, చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి. అందువల్ల ఈ త్రయోదశి పౌర్ణమికి సమీపంలోకి వస్తున్న చంద్రుడు అతి వేగంగా ఉంటారు. అందువల్ల ఆరోగ్యపరమైన విషయంలో జాగ్రత్త. అలాగే ఎక్కువగా హెచ్చుగా మాట్లాడి ఇతరులు ఇబ్బందులు కలిగించిన చోట మీరు వెళ్ళి వాళ్ళకి నీతి వాక్యములు చెప్పకండి. మీరు మీ కుటుంబపరమైన విషయాల్లో చొరవ చూపించుకొని పిల్లలకి కానీ మన కుటుంబ సభ్యులకు చెప్పండి. తర్వాత బయట వారికి మనం సజెషన్ అనేది ఇవ్వకండి. ఈరోజు షేర్ మార్కెట్లో చాలా జాగ్రత్తగా ఉండి ఉద్యోగ రీతిగా ఉన్నవారు పదవిని అలంకరిస్తారు. విద్యారంగంలో చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో మనం జాగ్రత్తగా, కంటికి సంబంధించినది, కడుపుకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉంటే చాలు. తులారాశి వారికి శుభగ్రహాలు ప్రారంభమైనాయి. ప్రతిరోజు అదృష్ట యోగంలో అడుగేయడం జరగబోతుంది. విజయ సోపానాలు కలిసి వచ్చిన రోజుగా.